జై శ్రీ మాతాజీ. సహజ యోగ ప్రధాత్రి పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తెలియచేసిన మరొక సందేశాన్ని మనం తెలుసుకుందాము. మనం ఈ రోజున భగవత్ ప్రేమ యొక్క సర్వవ్యాపక దివ్యశక్తి అయిన పరమ చైతన్యమును పూజిస్తున్నాము. సృష్టిలోని సమస్త కార్యక్రమాలు పరమ చైతన్యం చేతనే అత్యంత సమర్థవంతంగా నిర్వహింపబడుతున్నాయని మనకు తెలుసు. శ్రీ ఆదిశక్తి యొక్క దివ్యశక్తి అయిన పరమ చైతన్యం యొక్క అనుగ్రహం మూలంగానే ఈ చరాచర జగత్తులోని సర్వం నిర్వహింపబడుతున్నదని మనకు తెలుసు. అయినా ఈ యథార్థం మన హృదయానికి చిత్తానికి అంత చక్కగా అవగాహన కాలేదు. ఓ విధంగా చెప్పాలంటే అన్నింటినీ తనలోనే ఇముడ్చుకున్న ఓ మహాసముద్రంగా పరమ చైతన్యాన్ని అభివర్ణించవచ్చు. ఈ చరాచర జగత్తులోని సర్వం పరమ చైతన్యపు పరిధిలోపలే ఉంది. అందుచేత వాస్తవానికి పరమ చైతన్యాన్ని ఏ ఒక్క వస్తువుతోనూ మనం పోల్చలేము. సూర్యుని నుండి కాంతి కిరణాలు బయల్వెడలి నలుదిశలా వ్యాపిస్తాయి. ఓ అధికార పీఠాన్ని పట్టుకుని వేలాడుతున్న ఓ వ్యక్తిని మీరు గమనించండి. అతడు అధికార పీఠం నుండి తనకు సంక్రమించిన శక్తిని కేవలం బాహ్య ప్రపంచం దిశగా మాత్రమే ప్రసరింపచేయగలడని మనకు తెలుసు. ఆ అధికారి తనకు సంక్రమించిన శక్తిని తన లోపల మాత్రం తాను ఉపయోగించలేడు. ఉదాహరణగా ఓ విత్తనం తీసుకుందాం. నిజానికి ఆ విత్తు నుండే ఓ మహోన్నతమైన వటవృక్షం ఉద్భవిస్తుంది. ఆ వృక్షం నుండి మధురమైన ఫలాలు లభిస్తాయి. ఆ ఫలాలు అమ్మడం, వాటిని జనావళి కొని ఆరగించడం లాంటి కార్యక్రమాలు సంభవిస్తాయి. ఈ సర్వ కార్యక్రమ తతంగమంతా ఆ విత్తనంలోనే జరుగుతుంది. పరమ చైతన్యం అంటే ఇదే మరి. మనమంతా ఆ దివ్యశక్తి చేత పూర్తిగా కప్పివేయబడి ఉన్నాం. సముద్ర తరంగాలపై తేలియాడుతున్నట్లుగా మనం కేవలం పరమ చైతన్యపు తరంగాలను మాత్రమే గమనిస్తుంటాము.
ఈ దేశం జర్మనీ, ఆ దేశం ఇంగ్లాండు, ఫలానా దేశం ఇండియా అంటూ ఈ రీతిగా ఆయా దేశాలు స్థానభ్రంశం చెందినట్లుగాను వేరు చేయబడినట్లుగాను భావించి మనం ఆ విధంగా వర్గీకరిస్తుంటాం. కానీ ఇవన్నీ పరమ చైతన్యమనే చీర యొక్క ముడతలు తప్ప మరేమీ కాదు. మన బాహ్య దృష్టికి వేరు చేయబడినట్లుగా కనిపించినా నిజానికి అవన్నీ ఏ విధంగానూ వేరు చేయబడలేదు. అవన్నీ ఒకే కలయికగా ఉన్నాయి. ఆ కలయిక కూడా సంపూర్ణమైనది. ఉదాహరణకు నేనిచ్చటి నుండి మీకు కట్టిన ఓ దారాన్ని లాగినట్లయితే అది మిమ్మల్ని కూడా లాగుతుంది. ఇదే పద్ధతిలో పరమ చైతన్యం తనలో తాను బహు చక్కగా కార్యనిర్వహణ గావిస్తుంది. పరమ చైతన్యంతో సంబంధం లేకుండా ఈ సృష్టిలో ఏ ఒక్కటీ లేదు. మీరు సహజ యోగులైనందున మీ పట్ల పరమ చైతన్యం తన ప్రత్యేకమైన శ్రద్ధను కనబరుచుతుంది. నిజం చెప్పాలంటే అది పూర్తిగా మీతో పాటు ఒకటిగా మమేక్యం చెందుతుంది. మీరేమి కోరినా, మీరేది కావాలని తలంచినా మీరా శక్తితో పాటు ఒకటిగా ఏకమైనప్పుడు మీ యొక్క యోచనలన్నీ ఆ పరమ చైతన్యం నుంచే వస్తాయి. సంక్షోభితంగా ఉన్న మహాసముద్రం నుండి కొన్ని నీటి బిందువులు గాలిలోనికి ఎగిరాయనుకుందాం. పైకెగిరిన ఆ నీటి బిందువులు మేమెంతో పై స్థాయిలో ఉన్నాం, అనంత సాగరం నుండి దూరంగా ఉన్నాం అంటూ ఆలోచించాయనుకుందాం. అయితే ఆ పైకెగిరిన నీటి బిందువులన్నీ మళ్ళీ అదే సముద్రంలో కలుస్తాయన్నది జగమెరిగిన సత్యం. రూపరహితమైన ఈ పరమ చైతన్య శక్తికి అన్ని విధాలైన అసాధారణ తెలివితేటలు ఉన్నాయి. అంతేకాక అన్ని రకాల కంప్యూటర్లు, టెలివిజన్లు, సర్వ విధాలైన వార్తా సంబంధ సాంకేతిక పరిజ్ఞానం, అత్యంత సమర్థవంతమైన అన్ని రకాలైన పరిపాలనా దక్షతలు ఇత్యాదులన్నీ పరమ చైతన్యంలో నిబిడీకృతమై ఉన్నాయి. అన్నింటినీ మించి పరమ చైతన్యాన్ని భగవంతుని ప్రేమగా పేర్కొనవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ శక్తిని శ్రీ మాతాజీ యొక్క దివ్య ప్రేమగా పేర్కొనవచ్చు. ఈ పరమ చైతన్యంతో కలిసి పూర్తిగా ఏకమైపోవుటకుగాను మీరంతా యథార్థం దిశగా పయనించవలసి ఉంటుంది.
నా చిత్రపటాన్ని మీరు గమనించండి. నా చిత్రపటం మీకు చైతన్య తరంగాలను ఇస్తుందని మీకు తెలుసు. కేవలం నా చిత్రపటం మూలంగా మాత్రమే అలా సంభవిస్తుంది. సరే, అంతవరకు బాగానే ఉంది. మీరు మరి ఏ ఇతర వ్యక్తుల చిత్రపటాలను తీసుకున్నా అవి సహజయోగ సాధనకు పనికిరావు. దానికి కారణం ఆ ఇతర వ్యక్తులు యథార్థం కానందుచేత అలా జరుగుతుందని గ్రహించండి. ఇంకో పద్ధతిలో విశదీకరించాలంటే ఈ యథార్థం కాకపోవడం అన్నది వర్షం పడుతున్న రంగుల చిత్రాన్ని మీరు గమనించడంలా ఉంటుందని చెప్పవచ్చు. ఆ చిత్రంలోని వర్షం పువ్వులను వికసింపచేయలేదు, అదక్కడి జనావళి ధరించిన బట్టలను తడపలేదు. అది కేవలం ఓ నిశ్చల చిత్రం మాత్రమేనని మనం తెలుసుకోవాలి. కనుక అజ్ఞానంలో, కేవలం అజ్ఞానాంధకారంలో మనం నిశ్చల చిత్రాన్ని యథార్థంగా భ్రమిస్తాము. అందుచేతనే మనకే మనమే సర్వాన్ని నిర్వహించగలమని భావిస్తాము. ఎవరైనా ఆ నిశ్చల చిత్రంలోని వర్షాన్ని వాస్తవంగా లేక యథార్థంగా మారుస్తామంటూ చెప్తే చెప్పవచ్చునుగాక. అయితే అది మాత్రం సాధ్యపడే విషయం కాదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అది వీలు కానిది. మీకిష్టమైన వివిధ రంగులను వాడండి. అతి కష్టం మీద ఆ చిత్రం నిజమైన వర్షంలా మన కంటికి కనిపిస్తే కనిపించవచ్చు. అయితే వర్షానికి ఉండవలసిన సామర్థ్యం కానీ వాస్తవం యొక్క ప్రకృతి కానీ దానికి ఉండవు. కనుక మానవులు తామెంతో ఘనకార్యాలను సాధిస్తున్నట్లుగా భ్రమిస్తూ ఎల్లప్పుడూ యథార్థం కానటువంటి అవాస్తవికమైన కార్యక్రమములనే నిర్వర్తిస్తుంటారు. సజీవమైన పుష్పాలను గాంచి ఆ రకమైన మధురమైన అనుభూతిని మనం వాటి నుంచి పొందవచ్చు. నిజమైన పుష్పాల్లా భ్రమింపచేసే ప్లాస్టిక్ వస్తువులను కూడా మనం సృష్టించవచ్చు. ఖచ్చితంగా ఉన్నవి ఉన్నట్లుగా చూపించగల రంగురంగుల చిత్రాలను కూడా మనం చిత్రించవచ్చు. అయితే మనంతట మనం ఒక్క వాస్తవ పుష్పాన్ని కూడా సృష్టించలేము. మనం అలా సృష్టించాలంటే సూర్యుడు భూమాతకు సహకరించడం వల్ల భూమాత ఉత్పత్తి చేస్తున్నట్లుగానే మనం కూడా వాస్తవం దిశగా మళ్ళవలసి ఉంటుంది.
సహజ యోగులైన మీరంతా నిజానికి ఏ పని చేయరని గ్రహించాలి. సర్వ కార్యక్రమాలు పరమ చైతన్యం చేతనే నిర్వర్తించబడుతున్నాయి. సహజయోగి కాని వ్యక్తికి సహజయోగికి ఇక్కడే భేదముంది. సహజయోగి కాని వ్యక్తికి ఈ విషయం పట్ల చక్కని అవగాహన ఉండదు. బాహ్యపరంగా అతనికి ఈ విషయం తెలిసినా అది మాత్రం అతని హృదయంలో నెలకొన్నటువంటి వాస్తవం కాదు. ఏ విధంగా చూసినా అది ఆ వ్యక్తిలో విడదీయరాని ఓ భాగంగా రూపుదాల్చింది కాదు. కానీ సహజయోగికి యథార్థం పరమ చైతన్యమేనని తెలుసు. ఆ సత్యమే సమస్తమును నిర్వహిస్తున్న దైవ ప్రేమ. ప్రేమంటే కేవలం ఓ వ్యక్తి పట్ల గల అదో రకమైన ఉన్మాద ప్రవృత్తి అన్న అభిప్రాయం మనలో నెలకొని ఉంది. మనం ఎలా ప్రేమించాలనే విషయం పట్ల ఎలాంటి అవగాహన లేకుండానే అది పనిచేస్తుంది. మనమే వ్యక్తినైనా ప్రేమిస్తుంటే మనం ఏ విధంగా ప్రవర్తిస్తామో మనకే తెలియదు. మనం ఆ వ్యక్తిని అతి గాఢంగా ప్రేమిస్తున్నామని భావిస్తాము. ఈ రోజున మనం గాఢంగా ప్రేమిస్తున్నామని భావించిన వ్యక్తితో రేపటి రోజున గాఢంగా ద్వేషిస్తున్నా అని మనం చెప్పినా ఆశ్చర్యపడక్కర్లేదు. కనుక అలాంటి వింత ప్రవర్తన ప్రేమగా ఎలా పిలువబడుతుంది? సర్వసాధారణంగా మనం మన సంతానాన్ని ప్రేమిస్తాము. ప్రేమగా పిలువబడే ఈ రకమైన విచిత్ర ప్రవర్తన చాలా సత్యదూరమైంది. ఆ ప్రేమే సత్యమైనదైతే ఆ విధంగా క్షీణదశను పొందే అవకాశం లేదు. మీ సంతానం మీది ప్రేమతో మీరీ రోజున పరమ స్వార్థపూరిత జీవితం గడిపినట్లయితే ఆ సంతానం రేపటి రోజున మిమ్మల్ని ఎలా చూస్తారో, మీరు వారినెలా ఆదరిస్తారో చెప్పలేము. పరమ చైతన్యానికి తన ప్రేమను ఏ విధంగా వ్యక్తం చేయాలో స్పష్టంగా తెలుసు. ఆ ప్రేమ శాశ్వత తత్వం కలిగిన అత్యంత స్వాభావికమైంది. అది తన దృష్టి రంగులను తాత్కాలికంగా మార్చినట్లుగా మనకు కనిపించినా ఆ ప్రేమ లక్ష్యం మాత్రం సర్వకాలాల్లోనూ ఒకే విధంగా ఉంటుంది. ఆ ప్రేమ యొక్క సహజ లక్షణం సదా మీ క్షేమ సమాచారాలను చూడటమేనని చెప్పవచ్చు. ఉదాహరణకు ఏ మనిషినైనా తప్పు చేస్తే దైవం యొక్క లక్ష్యం మాత్రం ఆ వ్యక్తిని సరిదిద్దడమే.
ఉదాహరణకు, ఏ మనిషి అయినా తప్పు చేస్తే దైవం యొక్క లక్ష్యం మాత్రం ఆ వ్యక్తిని సరిదిద్దడమే. ఇంకా చెప్పాలంటే మీ హితం, మీ సంక్షేమం దైవం యొక్క ప్రధాన లక్ష్యంగా ఎల్లప్పుడూ ఉంటుంది. కొన్నిసార్లు క్రూరంగాను, మరికొన్ని మార్లు ప్రేమదాయకంగాను మన పరిమిత బాహ్య దృష్టికి కనిపించినా ఆ ప్రేమ ఓ తరంగం మాదిరిగా ఏ రూపాన్ని ధరించినా, ఏ మార్గంలో పయనించినా వాస్తవానికి మీ సంక్షేమమే ఆ ప్రేమ యొక్క ప్రధాన లక్ష్యం. మీ సంక్షేమాన్ని తన దృష్టిలో ఉంచుకుని అది కర్తవ్య నిర్వహణ గావిస్తుంది. మీ ఒక్కరి సంక్షేమానికే గాక అందరి సంక్షేమానికే అది కృషి చేస్తుంది. పరమ చైతన్యానికి ఎప్పుడేమి చేయాలో బహు చక్కగా తెలుసు. ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవలసిన అగత్యం దానికి లేదు. ఎందుచేతనంటే సంపూర్ణమైన పరిజ్ఞానమంతా అందులోనే నిబిడీకృతమై ఉంది. అది తెలివితేటలకు, ప్రేమకు, అపూర్వ జ్ఞానానికి నెలవై ఉన్న ఓ అమృత భాండాగారం. కనుక ఏ విధంగానూ అది పక్కదారులు పట్టదు. ఒకమారు మీరు సహజయోగి అయిన తరువాత సదా మీ సంక్షేమమే దాని యొక్క ఏకైక లక్ష్యంగా ఉంటుంది. స్వల్పమైన ఇబ్బందులకు మీరు గురైనా అదంతా మీ మంచికేనని గ్రహించండి. కొందరికి వెంటనే ఉద్యోగాలు లభించవచ్చు, మరికొందరికి వెంటనే ఉద్యోగాలు లభించకపోవచ్చు. కొందరి విషయంలో ఓ విధంగాను, మరికొందరి విషయంలో మరో విధంగాను పరమ చైతన్యం తన కార్యక్రమాలను అమలుపరుస్తుంది. ఈ పరమ చైతన్యం ఎందుకిలా విచిత్రంగా ప్రవర్తిస్తుందని కొందరికి సందేహం రావచ్చు. ఈ కార్యక్రమమంతా మిమ్మల్ని సరిదిద్దటానికేనని మీరు గ్రహించండి. మీదో పెద్ద సుదీర్ఘ ప్రయాణం. ఏది ఏ విధంగా జరిగినా మిమ్మల్ని సరిదిద్ది సక్రమమైన దారిలో ఉంచడమే దాని ఏకైక లక్ష్యం. మీ సంక్షేమమే దాని ప్రధాన లక్ష్యం. మీరు ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకుంటే మరి మీరు మీ జీవితంలో ఎప్పుడూ నిరాశ నిస్పృహలకు లోనుకారు. పరమ చైతన్యానికి తన సంక్షేమం లక్ష్యం కాదు. ఎందుచేతనంటే దానికదే సంపూర్ణమైన సంక్షేమానికి నిలయం. అదెప్పుడూ తన సంక్షేమం ఎవరు చూస్తారని కానీ, సహాయ సహకారాలు తనకెలా లభిస్తాయని కానీ ఆలోచించదు. దానికి తనను గురించిన విచారం ఇసుమంతైనా ఉండదు.
ప్రపంచంలోని భౌతిక సంపదలన్నీ పుష్కలంగా ఉన్న ఓ మనుజునికి ఇంకా ఏదో కావాలనడి దురాశ, లోభత్వం ఉంటే ఉండవచ్చు. కానీ పరమ చైతన్యం దానికదే పరిపూర్ణమైనందువలన దానికి దురాశ, లోభత్వాలు అణుమాత్రమైనా ఉండవు. అంతేకాక అది అత్యధిక శక్తివంతమైంది, అంతులేని అపార విజ్ఞాన సంపదకు నిలయమైంది. దానికి ఎలాంటి సందేహాలు ఉండవు, దానికెవ్వరూ అపకారం చెయ్యలేరు. కనుక అది పూర్తిగా భయరహితమైనది. పరమ చైతన్యం మీకందరికీ పూర్తిగా భయరహితమైనది, ప్రశాంతపూరితమైన, సుఖప్రదమైన, ఆనందదాయకమైన జీవితమును అనుగ్రహించున్నట్లుగా మీరు ప్రార్థించాలి. తన మాతృమూర్తిని కనుగొన్న పసిపాప ఏడవటం ఆపుతుంది. ఆ పిదప ఏమాత్రం గోల చేయదు. ఇదే మాదిరిగా మీరంతా పరమ చైతన్యాన్ని కనుగొన్నారు. ఆ దివ్యశక్తితో ఓ విధమైన అవినాభావ సంబంధ బాంధవ్యాన్ని ఏర్పరచుకున్నారు. కనుక మరి దేని కొరకు మీరు ఆందోళన చెందవలసిన పని లేదు, యోచించవలసిన పని లేదు, అనవసర ప్రణాళికలు వేయవలసిన అగత్యం అంతకంటే లేదు. కేవలం ఆ పరమ చైతన్యపు ప్రవాహంలోనికి మీరు దూకవలసి ఉందంతే. అలా దూకిన తరువాత మీరు యథార్థంతో పాటు ఒకటిగా ఏకమైపోయినట్లుగా ప్రత్యక్షంగా గుర్తించండి. ఇదంతా మీరు సరిగ్గా అవగాహన చేసుకుంటే ఓ పెద్ద కార్యభారానికి బాధ్యత వహించి అందులో మీరు దిగ్విజయం సాధించినట్లుగా నేను భావిస్తాను. మనమిప్పుడు జర్మనీ దేశంలో ఉన్నాం. ఇక్కడి ప్రజల ఆశలన్నింటినీ అడియాసలు చేయుటకై ప్రయత్నించిన జనావళి ఉన్నారని మీకందరికీ తెలుసు. ఎన్నో భయానకమైన కార్యక్రమాలు ఈ దేశం గడ్డపై సంభవించాయి. అసంఖ్యాకంగా జనం దారుణ మానవ మారణ హోమంలో సమిధలై విగత జీవులయ్యారు. ఆ విధంగా హతులైన వారంతా తిరిగి జన్మించారనుకోండి, అది వేరే విషయం. అత్యంత విచారకరమైన దురదృష్టకరమైన పరిణామాలు అనేకం సంభవించాయి. యావత్ ప్రపంచమంతా అంతమవుతుందని భావించి ఆనాటి ప్రజలు విపరీతమైన భయాందోళనలతో తల్లడిల్లారు. అయితే వారంతా భయాందోళనలతో భావించినట్లుగా ప్రపంచమేమీ అంతం కాలేదు. ఆ మహాసంగ్రామం మనకు చక్కటి గుణపాఠాన్ని బోధించింది. ఆ యుద్ధం మనమంతా అత్యధిక సామూహికత్వ స్వభావులుగా మారుటకై సహకరించింది. మనమంతా ఒకరినొకరు చక్కగా అవగాహన చేసుకుని వాతావరణాన్ని కల్పించడంలో ఆ మహాసంగ్రామం కీలక పాత్ర వహించింది.
ఆ మహాసంగ్రామమే లేకపోతే మేమీ దేశస్థులం ఆ దేశస్థులం అన్న సంకుచిత భావ ధోరణుల నుండి మీరంతా ఎలా బయటపడగలరు? జాతీయత్వం, దేశీయత్వం, ప్రాంతీయత్వం, మతతత్వం లాంటి భావధోరణుల నుండి, అజ్ఞానం నుండి మీరెలా బయటపడగలరు? యుద్ధానంతరం అన్ని రకాలైన వేర్పాటు వాదశక్తులు మనమంతా మానవులమేనన్న వాస్తవమును స్పష్టాతి స్పష్టంగా చూశాయి. మానవులమైన మనమంతా నిజమైన మనుషుల్లాగానే చూడబడాలన్న వాస్తవాన్ని గుర్తించడం జరిగింది. మీరు చరిత్రను మారు తిరిగేయండి. ప్రతి ఒక్క యుద్ధం తరువాత మానవజాతి విజ్ఞాన శాస్త్ర దిశగా, విశ్వైక జ్ఞానం వైపుగా వేగంగా కదలటాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇదంతా ఓ రాకెట్ ప్రయాణం లాంటిదని చెప్పవచ్చు. రాకెట్లో వివిధ యంత్ర భాగాలు విడివిడిగా ఒకదాని తరువాత మరొకటి వరుస క్రమంలో సంధించబడి ఉంటాయి. నౌక అడుగు భాగాన గల యంత్ర భాగంలో విస్ఫోటనం జరిగినప్పుడు ఆకాశ నౌక ఓ వేగం అందుకుంటుంది. అడుగు భాగం విడిపోగానే ఆ తరువాత భాగంలో విస్ఫోటనం జరిగినప్పుడు మిగతా నౌక మరింత వేగాన్ని పుంజుకుంటుంది. ఆ విధంగా మానవులు వినివీధిలోనికి ప్రయాణిస్తారు. ఇదే విధంగానే మానవ సమాజంలో సంభవించిన అన్ని రకాల భయంకర ఉపద్రవాలను మానవజాతి పురోభివృద్ధికి బాటలు వేసే విస్ఫోటకాలుగా మనం పరిగణించాలి. ఈ రకములైన పలు రకాల విస్ఫోటకాల మూలంగా మాలో ఏదో లోపం ఉంది, మేమంతా ఎంతో అవాస్తవికమైన జీవితాలను గడుపుతున్నాం అన్న పరిజ్ఞానం వైపుగా మానవజాతి మళ్ళడం సంభవిస్తున్నది. ఈనాడు మనం ఎదుర్కొంటున్న కొన్ని క్లిష్ట సమస్యలను ఓ మారు చూద్దాం. వాతావరణ కాలుష్య సమస్యలు, ఎయిడ్స్, డ్రగ్స్ లాంటి విపరీత సమస్యలు అనేకం ఉన్నాయి. తెచ్చిపెట్టుకున్న ఈ ఆధునిక సమస్యలన్నింటికీ తోడుగా దారిద్ర్యం లాంటి దుర్భర సమస్యలు అనేకం ఉన్నాయి. వీటన్నింటినీ మీరొక సాక్షిభూతులుగా చూసినట్టయితే ఇవన్నీ మీకు పూర్తిగా షాక్నివ్వగల విషయాలు. ఇవన్నీ మీ మెదడును విపరీతమైన ఒత్తిడికి గురి చేయగల విషయాలు. మనకెందుకు ఈ సమస్యలన్నీ ఉన్నాయి? ఈ సమస్యలన్నింటినీ కొందరు తెలివిమాలిన నాయకులు అధిక మొత్తంలో ధనం ఆర్జించి పరిష్కరించుకోగలమని భావిస్తున్నారు. ఎక్కువ మోతాదులో మనకు ధన నిలువలుంటే మనమీ వాతావరణ కాలుష్యం నుండి అతి సులభంగా రక్షించుకోగలమనే భ్రమలో కాలం గడుపుతున్నారు.
ఆ నాయక శిరోమణులంతా వాతావరణం కలుషితం చేసి అయినా సరే అధిక ధనం సంపాదించాలంటారు. ఆ విధంగా సమకూరిన ధనంతో రక్షణ కవచాలను ధరించి అన్ని చోట్లకు తిరుగుతూ అందరూ తమను తాము కాపాడుకొనవచ్చని సూచిస్తున్నారు. ఈ రకమైన సత్యదూరమైన వ్యతిరేక ధోరణి ఫలితంగా మీరంతా పొగలు సెగలతో నిండిన ప్రమాదకరమైన కలుషిత వాతావరణంలో సంచరించవలసి వస్తున్నది. మానవ ఔన్నత్యం యొక్క విలువ తెలియనందున ఈ రకమైన తెలివి తక్కువ ఆలోచనలన్నీ వస్తుంటాయి. మానవులు అన్నింటికంటే అత్యుత్తమ తరగతికి చెందినవారు, యంత్ర సామాగ్రి కన్నా చాలా పై స్థాయికి చెందినవారు, ప్రపంచంలోని మొత్తం భౌతిక సంపద కన్నా ఉన్నత శ్రేణికి చెందినవారు. నాయకులుగా పిలువబడేవారు యాంత్రిక సామాగ్రిని సమతుల్యం చేస్తామని చెప్పరు. మనిషి యంత్ర సామాగ్రికి కేవలం ఒక బానిసగా రూపొందే విధానాలను బలపరుస్తూ వారు మాట్లాడుతుంటారు. ఆ ప్రకారంగా జీవించడం అనేది పూర్తిగా ప్రమాదకరమైనది, అసందర్భమైనది. మానవ ఔన్నత్యం విలువలు సరిగ్గా అర్థం చేసుకుంటే మనం చేస్తున్న అస్తవ్యస్త విధానాన్నంతటినీ నిలిపివేయడానికే వెంటనే ముందుకు దూకవలసి ఉంటుందని గ్రహించండి. ఇప్పుడు ఫ్రెంచి దేశపు బీచ్లు కలుషితమైపోయినాయి. అదంతా సహజమే మరి. హాలిడే మేకింగ్ అన్న ఓ తమాషైన కార్యక్రమాన్ని సముద్రం ఒడ్డున ప్రారంభించినందున అలా బీచ్లు కలుషితం కాక తప్పలేదు. మీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ చేయకూడని అభ్యంతరకరమైన కార్యక్రమాలన్నీ అక్కడ కొనసాగించడం మూలంగా హాలిడే మేకింగ్ కాస్త ఆగిపోయింది. తామంతా చాలా తప్పుగా ప్రవర్తించినట్లుగా ఏమాత్రం వారు గ్రహించడం లేదు. ఆ బీచ్లన్నీ శుభ్రం చేయుటకే ఓ నూతన కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుందని బడా నాయకులంతా సెలవిస్తున్నారు. వారంతా తమ వల్ల తప్పు జరిగిందన్న సత్యాన్ని ఏమాత్రం అర్థం చేసుకో యత్నించటం లేదు. ఎందుకంటే సముద్రం ఒడ్డున గడిపే ఓ రకమైన తమాషైన జీవితానికి వారంతా అలవాటైనందున అలా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మారు ఎయిడ్స్ను చూద్దాం. అమెరికాలోని ఒక్క లాస్ ఏంజిల్స్ నగరంలోనే 7 లక్షల మంది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులున్నారు. వారంతా ఎయిడ్స్ మరణవీరులుగా తమను లోకానికి పరిచయం చేసుకుంటూ తమను తాము ఘనపరుచుకుంటున్నారు. వారంతా పరమ దుర్భర జీవితాలను గడుపుతూ కూడా తాము గొప్ప లక్ష్యాన్ని సాధించబోతున్నట్లుగా భ్రమిస్తూ తమ గొప్పధనాన్ని లోకానికి చాటి చెప్తున్నారు. వారంతా దాన్నో పెద్ద విప్లవ ప్రభంజనంలా భావిస్తున్నారు. వారంతా తాము పెద్ద విప్లవ వీరులమని, ఉన్నత శ్రేణికి చెందిన ప్రజలమని భ్రమలో కాలం గడుపుతూ ఆ భయంకరమైన వ్యాధిని బలపరుస్తూ దానికి లేనిపోని గొప్పతనాన్ని అంటగడుతున్నారు. ఈ రకమైన విపరీత ధోరణి అంగీకారయోగ్యమని మీరు భావిస్తున్నారా? ఇదెంతో హాస్యాస్పదమైన విషయం. ఇక్కడ ప్రతి ఒక్కటి ధనంతోనే ముడిపడి ఉంది. వారంతా తమ అనారోగ్య పరిస్థితిని వివరిస్తూ ధన సహాయం నిమిత్తం పత్రికా ప్రకటనలు గుప్పిస్తారు. వారి వద్ద కావలసిన ధనముంటే ఎక్కువ మోతాదులో డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలు తీసుకొనడం వలన వారంతా రక్షింపబడగలరని పదే పదే చెప్పుకుంటారు. వారి వద్ద తగినంత మొత్తంలో డబ్బు లేనందున ఎంతో బాధపడుతున్నట్లుగా విన్నవించుకుంటారు. ధన సహాయం లేకపోతే దుర్భరమైన జీవితాలను తామంతా గడపక తప్పదంటూ ప్రకటించుకుంటారు. ఇదంతా గమనిస్తే ప్రజానికం పూర్తిగా అసహజమైన జీవితాలను గడుపుతున్నట్లుగా మీరు గుర్తించగలరు. దురదృష్టకరమైన దుర్భర జీవిత సమస్యలను ఎదుర్కొను సందర్భాల్లో తామంతా ఫలానా ఫలానా తప్పులు చేయకుండా ఉండవలసిందని గుర్తించుటకు వెనుకంజ వేస్తున్నారు. మరో అసహజమైన అవాస్తవిక పంధాలో యోచిస్తూ తామంతా గొప్ప మరణవీరులమని ఘనంగా ప్రకటించుకుంటున్నారు. అందుకే ఈ కాలాన్ని కలికాలం అంటారు. ఎక్కడి నుండి అయితే మనకు నిజమైన సంపూర్ణ రక్షణ కావలసి ఉంటుందో ఆ నీచ నికృష్ట అసహ్యకరమైనదంతా ప్రజలు చేరవలసిన గమ్యస్థానంగా మారిపోయింది. మన చుట్టూరా ఉన్నటువంటి సర్వవ్యాపకమైన దివ్యశక్తి పరమచైతన్యం. ఆ దివ్యశక్తి మిమ్మల్ని సహజ యోగంలోనికి రప్పించింది. ఆ శక్తే మీకు అన్ని విధాలైన ఆశీర్వచనాలను ఇచ్చింది. ఆ పరమ చైతన్య శక్తే అన్నింటికీ మూలమనే అవగాహన మీకు ఉండాలి. ఈ రోజున మనమంతా పరమ చైతన్యంలో ఓ విడదీయరాని భాగమన్న సంపూర్ణ అవగాహనతో జీవించాలని కోరుకుందాం. ఆ రకమైన దివ్యానుభూతిని కూడా మనం పొందవచ్చు. అంతేకాక మనము ఆ పరమ చైతన్య శక్తిని మన అవసరం మేరకు ఉపయోగించుకోవచ్చు. ఈ రోజున మనమంతా పరమ చైతన్యం యొక్క అనుగ్రహమును ఆ విధంగా పొందినట్లయితే మన పని అత్యధిక భాగం పూర్తయినట్లేనని నేను భావిస్తాను. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. జై శ్రీ మాతాజీ. జై శ్రీ మాతాజీ. జై శ్రీ మాతాజీ.